డాక్టర్ బిఎస్ రావు గారి సెకండ్ డెత్ యానివర్సరీ సందర్భంగా జోనల్ స్పోర్ట్స్ మీట్కి మన ఏజిఎం వినయ్ గారు, శ్రీకాంత్ గారి విజ్ఞప్తి మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు నెల్లూరు జిల్లాలో శ్రీ చైతన్య స్కూల్స్ జోనల్ కాంపిటీషన్కి సంబంధించిన స్పోర్ట్స్ మీట్లో ఇనాగ్రేషన్కి నేను, మా ఇన్స్పెక్టర్ గారు అందరం పాల్గొన్నాం. ముఖ్యంగా ఎప్పుడు నిరంతరం చదువులతోటి లీనమయ్యే పిల్లలకి ఆటపిడుపుగా స్పోర్ట్స్ యాక్టివిటీ అనేది వాళ్ళకి కొంచెం వెసులుబాటుగా ఉంటుంది. ఈరోజు ఈ స్పోర్ట్స్ యాక్టివిటీలో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళు ఉత్సాహంగా పాల్గొని స్పోర్ట్స్ ద్వారా పిల్లలందరూ మానసికంగా ఉల్లాసంతో అలానే శారీరకంగా వాళ్ళు స్ట్రెంగ్త్ అవ్వాలంటే ఆటలు అనేది కూడా ముఖ్యం పిల్లలకి. తల్లిదండ్రులు, స్కూల్ మేనేజ్మెంట్స్ కూడా స్పోర్ట్స్ యాక్టివిటీలో పిల్లల్ని సాయంత్రం పూట ఆటలాడిస్తే వాళ్ళు కూడా మానసికంగా ఒత్తిడి నుంచి, చదువుల ఒత్తిడి నుంచి కూడా బయటపడతారని నేను స్కూల్ చైతన్య మేనేజ్మెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ స్పోర్ట్స్ మీట్ సందర్భంగా పిల్లలందరూ ఉత్సాహంగా పాల్గొని ఇప్పుడు కూడా చదువుల్లోనే కాదు, ఆటల్లోనే కాదు, పోటీతత్వం అనేది ప్రతి చోట ఉంటుంది కాబట్టి దీన్ని స్పిరిట్గా తీసుకొని ఓటమి అనేది నెక్స్ట్ రేపు గెలుపుకే మార్గంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ స్పోర్ట్స్ మీట్ని జయప్రదం చేయాలని చెప్పి చక్కగా ఈ స్పోర్ట్స్ మీట్ని ఆర్గనైజ్ చేసిన ప్రిన్సిపాల్ వినయ్ గారికి, అలానే ఏజిఎం శ్రీకాంత్ గారికి, కొండారెడ్డి గారికి, అలానే శ్రీరామ్ గారికి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
Morning. ఈరోజు శ్రీ చైతన్య స్కూల్స్ యాజమాన్యం వాళ్ళు కండక్ట్ చేసినటువంటి జోనల్ స్పోర్ట్స్ మీట్కి, బిఎస్ఆర్ మెమోరియల్ జోనల్ స్పోర్ట్స్ మీట్కి మా డిఎస్పీ గారిని, అదేవిధంగా మా పోలీస్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందరూ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా మార్చ్ పాస్ చేస్తున్నారు. అదేవిధంగా అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసి, అంటే పెద్దలు కూడా చెప్పినట్టుగా sound mind in sound body అన్నారు. మనం ఫిజికల్గా యాక్టివ్ ఫిట్గా ఉండి అన్నిటి కూడా మనం యాక్టివ్గా ఉంటే మన మైండ్ కూడా రిఫ్రెష్ అవుతూ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. స్టడీస్లో కూడా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు. కాబట్టి ఈ స్పోర్ట్స్ అనేది వాళ్ళకి ఆనందంగా, ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళు ఎప్పుడైతే ఇక్కడ యాక్టివ్గా ఉంటారో కొద్దిగా మైండ్ రిలీఫ్ అయితే, రిలాక్స్ అవుతారు రెగ్యులర్ ప్రాసెస్కి. తర్వాత ఫర్దర్గా స్టడీస్లో కూడా అదేవిధంగా కాన్సన్ట్రేటెడ్గా ఉంటారు. రెగ్యులర్గా కూడా స్టడీస్తో పాటు ఈవినింగ్ పీఈటీ, ఈ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా పెట్టాలని చెప్పేసి శ్రీ చైతన్య స్కూల్ వారికి, యాజమాన్యం వారికి తెలియపరుస్తాను. మా డిఎస్పీ గారు కూడా చెప్పున్నారు అదేవిధంగా. సో అందరూ కూడా పిల్లలు వాళ్ళ కెరీర్ మంచిగా ఇక్కడే స్కూల్ స్టేజ్లోనే మంచిగా బిల్డప్ చేసుకొని తర్వాత నెక్స్ట్ అంటే ఇక్కడే ఫౌండేషన్ బాగుంటే ఫ్యూచర్ కూడా బాగుంటుంది. కాబట్టి వాళ్ళ స్టడీస్ కూడా బాగా చదువుకొని వాళ్ళకి మంచి ఒక మంచి లైఫ్ ఇవ్వాలని చెప్పి స్కూల్ దశలో అని చెప్పేసి అందరూ కూడా తెలియజేస్తున్నాం. Thank you, thanks.
Doctor BS Rao memorial zonal sports meet మన నెల్లూరు రెసిడెన్షియల్ బ్రాంచ్లో చాలా ఘనంగా చీఫ్ గెస్ట్ అయిన ఘట్టమనేని శ్రీనివాసరావు గారు, అట్లాగే స్పెషల్ గెస్ట్ అయిన జి వేణు గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగిందండి. మా నెల్లూరు డిస్టిక్లో ఉన్న మా శ్రీ చైతన్య బ్రాంచుల్లో 28 బ్రాంచుల నుంచి డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో, డిఫరెంట్ గేమ్స్లో బ్రాంచ్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి డిస్టిక్ లెవెల్కి క్వాలిఫై అయిన స్టూడెంట్స్కి ఈరోజు ఇక్కడ ఈ గేమ్స్ కండక్ట్ చేయడం జరుగుద్ది. దీంట్లో బెస్ట్ టీమ్స్ని స్టేట్ లెవెల్కి ప్రమోట్ చేయటం.